స్వామి వెంకటేశ్వర స్వామి సాంగ్ పాడతానండి. భువన మోహన కౌశల్య ముద్దు బిడ్డ, తూర్పు తెల్లవారుతున్నదో తోయజాక్ష, దేవకార్యములన్నీయు తీర్పవలయు, తొందరగా నిద్ర మేలుకో సుందరాంగా. గోవింద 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 గోవింద. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు. వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ. అదివో నిత్య నివాసమఖిల మునులకు. అదే చూడుడు అదే మ్రొక్కుడు, అదే చూడు అదే మ్రొక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకట నగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనది. కైవల్య పదము వెంకట నగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో. వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ. భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. వెంకట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగీట నల్లదివో మూలనున్న ధనము, నల్లదివో మూలనున్న ధనము బంగారు శిఖరాల బహుబ్రహ్మమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము శ్రీహరివాసము శ్రీహరివాసము. వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో.